ఈరోజు విశేషాన్ని మనం తెలుసుకుందాం. గరుడ పంచమి. ఈరోజు గరుడ పంచమి అంటారు. శ్రావణ మాస శుద్ధ పంచమిని గరుడ పంచమి అని అంటారు. ఈ శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగల్లో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలిగిన వాడు. సప్త సముద్రాల్లోని జలాన్ని అంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగలిగే బలం కలిగిన వాడు. అందువలనే అతనికి సుపర్ణుడు అని పేరుంది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణంలో ప్రస్తావన ఉంది. సముద్ర మథనంలో ఉచ్చైశ్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలిగింది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు. మరి ఓ రోజు వినత ఆమె తోడికోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్న తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పింది. వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకి దాస్యం చెయ్యాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే మరి గుర్రం మొత్తం తెల్లగా ఉంటే మరి వినతకి కద్రువ దాస్యం చెయ్యాలని పందెం వేసుకున్నారు. కద్రువ తన కపట బుద్ధితో తన సంతానమైన నాగుల్ని పిలిచి అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడమని కోరింది. అంటే అది నల్లగా అవటానికి. దానికి వాళ్ళెవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జనమేజయుని సర్పయాగంలో నశించాలి అని శపించింది. ఒక్క కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలానికి పట్టి వ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటకు వచ్చాడు. అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నువ్వు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దు అని చెప్పి సూర్యభగవానుడు రథసారథిగా వెళ్ళిపోయాడు అనూరుడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుడు తల్లి దాస్యం చూడలేక దాస్య విముక్తి కోసం అమృతం తెచ్చి ఇవ్వమన్న నాగుల మాటకు అనుగుణంగా అమృతం తెచ్చిచ్చి అమ్మకు దాస్యం నుండి విముక్తి కలిగించాడు.
అమృత భాండాన్ని తీసుకొని వెళ్తున్న గరుత్మంతుడిని ఇంద్రుడు వజ్రాయుధంతో అడ్డుకోబోయాడు. తన తల్లి దాస్యత్వం పోగొట్టడానికే ఇలా తీసుకెళ్తున్నానని విన్నవించాడు. నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లల కోసం చేసే పూజే గరుడ పంచమి. గరుడ పంచమి రోజున మహిళలు స్నానానంతరం ముగ్గులు పెట్టిన పీటపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర బంగారు, వెండి నాగ పడిగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యం పెడతారు. మరి కొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన నాగ పూజలు అందుకునే గరుడుని వంటి మాతృప్రేమ గల కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలుగచేస్తుంది. ఇది మనకి గరుడ పంచమి గురించి తెలుసుకున్నాం. గరుడ పంచమి అని ఎక్కువ వినలేదు. నాగ పంచమి అంటాం కానీ గరుడ పంచమి అని ఒక రకంగా మనం విశేషంగా తెలుసుకోవటమే. దీని గురించి ఈ కథను కూడా మనకి చెప్పారు. కనుక మంచి సంతానం కావాలి అనుకున్న వాళ్ళు గరుడ పంచమి రోజున పుట్టలో పాలు పోయటం, గరుడుని అంటే మాతృప్రేమ గల కుమారుడు కలుగుతాడు అని చెప్పారు. శుభమస్తు. సమస్తలోకా సుఖినో భవంతు.